మే ఇరవై నాలుగో తారీఖు morning ten to ten fifteen fifteen minutes offer చెప్పాను కదా. సో ఒకసారి లుక్ చేసుకోండి ఆఫర్ వీడియో. మీరు ఈ ఆఫర్ మిస్ అయ్యారనుకుంటున్నారా? సరే మరి వెంటనే మన Instagram page, YouTube, Facebook follow అయిన వారు వెంటనే ఫాలో అవ్వండి. అఫర్స్ కి అడ్డా అంటే జే మొబైల్స్, లెక్క తగ్గేదే ఉండదు. ఇటువంటి మరిన్ని వీడియోస్ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తుంటాం. Thank you.